హలో మాల, హలో మాల, హలో మాల. జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్. ఈ నెల 23వ తారీఖు రోజు సరూర్ నగర్ స్టేడియంలో జరిగే మాలల రణభేరి కార్యక్రమానికి మన చెన్నై గారి ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ రోస్టర్ విధానంలో మన మాలలకు జరుగుతున్న అన్యాయాలపై చెన్నై అన్న గారు తెలంగాణలోని అన్ని జిల్లాలు తిరుక్కుంటూ మన మాల సోదరులందరినీ ఏకం చేసి ఈ 23 తారీఖు రోజు మన మాల రణభేరి కార్యక్రమం పెట్టడం జరిగింది. దానికి గాను మనం ఇక్కడ హైదరాబాద్లోని బేగంపేటలో ఇక్కడ ఈ బస్తీకి రావడం జరిగింది. మనందరి కమిటీ మెంబర్స్ సమక్షంలో ఈ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసి అందరినీ కూడా మన మీటింగ్కి ఆహ్వానించే దిశగా మనం ఇక్కడికి వచ్చాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ బేగంపేట నుంచి అందరూ కూడా వచ్చి ఆ మీటింగ్ని విజయవంతం చేయాలి. మనం మీటింగ్ని ఎందుకు విజయవంతం చేయాలంటే మన ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో మన మాలలో అందరం కలిసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనము ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే దానికి కేవలం మాలలు 100% సపోర్ట్ చేసింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత Revanth Reddy గారు వర్గీకరణ పేరుతో మన ఎస్సీ వర్గీకరణ చేసి మనకు రోస్టర్ విధానంలో తీవ్ర అన్యాయం చేశారు, మనకు నష్టం జరుగుతుంది. కాబట్టి రేవంత్ గారు ఎలాగైతే వర్గీకరణ చేశారో ఆ వర్గీకరణ చేసింది కాబట్టి రోస్టర్ విధానాన్ని సవరించాల్సిన బాధ్యత కూడా ఆయన పైన ఉంది. కాబట్టి వేరే కులం వాళ్ళు ఏం చెప్తున్నారంటే తెలంగాణలో మాలలే లేరు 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 అని చెప్తున్నారు. కాబట్టి ఇంతకుముందున్న ప్రభుత్వాలు కూడా మాలలు లేరు, తెలంగాణ లేరు లేరు అంటేనే లాస్ట్ టైం మనం జిమ్ఖానా గ్రౌండ్స్లో సింహ గర్జన పెట్టడం జరిగింది. ఆ గర్జనలో మనం 1 లక్ష 2 లక్షల మంది వస్తారు అనుకుంటే దాదాపు 10 లక్షల నుంచి 12 లక్షల మంది వచ్చి మొత్తం ఇప్పటి వరకు చరిత్రలో కేవలం ఒక కులం సభకి ఇంత పెద్దగా పబ్లిక్ రావడం వరల్డ్ రికార్డ్ అంట, ఇంతవరకు ఎవరు రాలేరు. అలాగే ఈసారి కూడా మనం మన రణబేరి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ మన గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్క మాల సమాజం నుంచి ప్రతి ఒక్కరు అక్కలు, అన్నలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు ప్రతి ఒక్కరు కూడా వచ్చి మన సత్తా ఏంటో, మనం తెలంగాణలో ఎంతమంది ఉన్నామో, మనకి ఎలా అన్యాయం జరుగుతుందో మన అన్యాయాన్ని మనం Revanth Reddy గారి దృష్టికి తీసుకెళ్ళి మన హక్కులు మనం సాధించుకోవాలని చెప్పి ఈ సభను విజయవంతం చేసి మనం ఈ రోస్టర్ విధానాన్ని సవరించే వరకు మనం ఈ ప్రభుత్వం పైన పోరాటం చేసి మన హక్కులు మనం సాధించుకోవాలని చెప్పి కోరుకుంటూ మీ అందరినీ కూడా పేరు పేరున ఈ సభకు ఆహ్వానిస్తున్నాం. Thank you. జై భీమ్.